హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ డాట్లు ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. మరి మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేయాలి అంటే మనకి ఒక సైడు బ్యాక్ పార్ట్ కటింగ్, ఒక సైడు హ్యాండ్స్ కటింగ్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ని ఈ విధంగా వేసుకొని బ్యాక్ పార్ట్ తీసుకొని క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా అనేది చూసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మనం చేసేది క్రాస్ కటింగ్ కదా, అందుకని బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్రాస్గా వేసుకొని మనకి బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే ప్రకారం మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నా వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ లైక్ మార్కి చేయటం మర్చిపోతున్నారు. ప్లీజ్ కొంచెం లైక్ చేయండి. ఏదో ఒకటి నచ్చిందా నచ్చలేదా అనేది నాకు కామెంట్ చేయండి. చేస్తే కదా నేను ఎలా చెప్తున్నాను ఏంది అనేది నాకు అర్థమవుతుంది. ప్లీజ్ నాకు లైక్ చేయండి. మీకు నచ్చిందా లేదా అనేది, వీడియో ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ని ఎవరన్నా ఫాలో అవుతుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇక్కడ బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మార్కింగ్ వేసుకున్నాం కదా. వేసుకున్న తర్వాత మనకి చంక వైపు మార్కింగ్ వేసాం కదా, అక్కడ లోపలికి ఒక హాఫ్ ఇంచు క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. అంటే అక్కడ లోతు తీసుకోవాలి. ఈ విధంగా క్రాస్ ఒక హాఫ్ ఇంచు లోతుకి మార్కింగ్ వేసుకొని కటింగ్ చేసుకుంటే మనకి బ్లౌజులో చంక దగ్గర ముడతలు రాకుండా ఉంటుంది. ఇప్పుడు చంక వైపు మార్కింగ్ అయిపోయింది కదా, మనకి ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకోవాలి. అది బ్లౌజ్తో స్ట్రైట్గా ఒకేసారి మార్కింగ్ చేసుకోవచ్చు. అలా రాదు అనుకుంటే మనకి షోల్డర్ దగ్గర నుంచి నెక్ ఎంత పొడవు ఉందో ఈ విధంగా టేప్తో కొలుచుకొని ఆ వచ్చిన మెజర్మెంట్ని ఇక్కడ మనం మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ వేసే ముందు షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ మనం ఖర్చులకి ముందే మార్కింగ్ చేసి ఉంటాం కదా, అక్కడ ఆ మార్కింగ్ పెట్టుకొని మనకి నెక్ ఎంత పొడవు ఉందో ఇక్కడ మార్కింగ్ ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఒకేసారి రౌండ్ షేప్ అనేది ఇచ్చుకోవచ్చు. కానీ అలా రౌండ్ రాని వాళ్ళైతే ఈ విధంగా ఒక బాక్స్ లాగా గీసుకొని లోపల పక్క ఒక హాఫ్ ఇంచి లోపలికి ఈ విధంగా రౌండ్ లాగా డ్రా చేసుకుంటే మనకి ఫ్రంట్ నెక్ రౌండ్ షేపుగా నీట్గా వస్తుంది.
ఇప్పుడు నెక్ భాగం కూడా మనం మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు ఆది బ్లౌజ్లో మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉంది అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఆది బ్లౌజ్ని ఈ విధంగా సాగదీయకుండా మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉంది అనేది చూసి దానికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులకి ఎగస్ట్రా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ అనేది స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా మార్కింగ్ అయిపోయింది. మనకి ఇక్కడ ఉక్సులు పట్టి వైపు డాట్లకి అంటే పొడవు ఎంత, ఉక్సులు పట్టి పొడవులు ఎంత ఉండాలి అనేది మార్కింగ్ ఎక్కడ వేయాలి అంటే మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, నెక్ దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్ కుట్టిన వరకు ఉంటుంది కదా, అక్కడికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఒక వన్ ఇంచ్ సుమారు కిందకి మార్కింగ్ వేసుకోవాలి. అలా వేసుకుంటే మనకి ఉక్సులు పట్టి వైపు డాటు పొడవు కరెక్ట్గా సరిపోతుంది. ఆ వన్ ఇంచ్ ఎందుకంటే మనకి మధ్యలో డాట్ కోసం, కింద షేప్ బెల్ట్లు కుట్టడం కోసం ఖర్చులకి సరిపోతుంది. ఆ రెండు ఖర్చులు పోతే మనకి ఆది బ్లౌజులో ఉక్సులు పట్టి కాజాల పట్టి పొడవు ఆది బ్లౌజులో ఎంతైతే ఉంటుందో మనం కుట్టే బ్లౌజ్ కూడా కరెక్ట్గా అదే మెజర్మెంట్ వస్తుంది. ఇప్పుడు అలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనకి ఉక్సులు పట్టి వైపు నుంచి మెయిన్ డాట్కి ఒక రెండున్నర ఇంచి, అంటే చిన్న సైజు బ్లౌజ్కైనా పెద్ద సైజు బ్లౌజ్కైనా ఏ ఏ సైజు బ్లౌజ్కైనా సరే ఉక్సులు పట్టి వైపు నుంచి మెయిన్ డాట్ మార్కింగ్ వేసే దగ్గరికి రెండున్నర ఇంచుకి మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత మనకి మెయిన్ డాట్ వెడల్పు, ఆ మెయిన్ డాట్ వెడల్పు ఎలా వేసుకోవాలి అంటే బాగా సన్నగా ఉన్న వాళ్ళకైతేమో రెండించులు రెండున్నర ఇంచులు అట్లా వేసుకోవచ్చు. అది మనకి మీడియం సైజు ఉన్న వాళ్ళకైతే రెండు ముప్పావు ఇంచు వేసుకోవచ్చు. బాగా చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే రెండు ముప్పావు లేదా మూడు ఇంచులకు కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం సైజుని బట్టి ఫ్రంట్ డాట్ వెడల్పు అనేది మార్కింగ్ చేయాలి. ఇది మీడియం సైజు బ్లౌజ్ కాబట్టి నేను ఇక్కడ మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి రెండు ముప్పావు అనే దగ్గర మార్కింగ్ చేసుకున్నాను. ఇక సైడ్ జాయింట్లు చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ అనేది వేసుకున్నాను. అలా వేసుకున్న తర్వాత ఇక మార్కింగ్ అయితే డ్రా చేసుకోవడం అయిపోయింది. ఫ్రంట్ పార్ట్లో మనం మార్కింగ్ చేసిన విధంగా మనం ఇక్కడ కటింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు మార్కింగ్ ఏ విధంగా అయితే చేసామో ఆ విధంగా ఇక్కడ మనం కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ అయితే చేసేసాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా, ఇక నెక్స్ట్ ఏంటి, మనకి ఫ్రంట్ ఫ్రంట్లో డాట్లు ఏ విధంగా వేసుకోవాలి అనేది చూపిస్తా. ఇప్పుడు మనం ఇందాక మార్కింగ్ వేసుకున్న దగ్గర టక్స్ అని ఇచ్చాం కదా, ఇక్కడ ఉక్సులు పట్టి వైపు డాట్ ఎక్కడ వేసుకోవాలి, ఏ సాయిన్ వేసుకోవాలి అని డౌట్ ఉంటుంది కదా. మనకి నెక్ దగ్గర నుంచి కిందకి ఒక హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకోవాలి. అలా హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ పొడవు ఎంత ఉందో కొలుచుకొని ఆ వచ్చిన పొడవులో దాన్ని మధ్యలో సొగానికి ఒక మార్కింగ్ వేసుకుంటే మనకి ఉక్సుల పట్టి వైపు డాట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ స్ట్రైట్గా డ్రా చేసుకునేటప్పటికి ముందుకి మనకి రెండు పక్కల మార్కింగ్ కావాలి కాబట్టి ఒక డా అక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు టక్స్ అనేది ఇచ్చేసాం కదా, ఇప్పుడు మీకు అది ఏ విధంగా డ్రా చేయాలి అనేది మార్కింగ్ వేయాలో చూపిస్తాను. ఇప్పుడు మనకి మెయిన్ డాట్ పొడవు ఎంత మార్కింగ్ చేయాలి అంటే మనకి స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి కదా, అది కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి కుదరదు కాబట్టి ఇప్పుడు మెయిన్ డాట్ వెడల్పు మనం మార్కింగ్ చేసాం కదా, అక్కడ సొగానికి మడిచి ఈ విధంగా మార్కింగ్ వేసుకొని అప్పుడు స్ట్రైట్గా ఒక రెండున్నర మార్కింగ్ వేసుకోండి. రెండున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా గీసుకుంటే మనకి ఆ ఫ్రంట్ డాట్ అనేది ఈ విధంగా మార్కింగ్ వేసుకోవచ్చు. ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు ఉక్సులు పట్టి వైపు డాటు మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఉక్సులు పట్టి వైపు డాట్ వచ్చేసి రెండున్నర ఇంచుకి మార్కింగ్ వేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మనకి మెయిన్ డాట్ పొడవు ఎంతైతే తీసుకుంటామో మనకి ఉక్సులు పట్టి వైపు డాట్ కూడా అదే మెజర్మెంట్తో తీసుకోవాలి. ఈ రెండు అట్లా తీసుకున్న తర్వాత చంక వైపు ఈ రెండు మార్కింగ్లను బట్టి మనకి చంక మార్కింగ్ అనేది వేసుకోవచ్చు. మీకు అలా వేసుకోవటం రాదు అనుకుంటే చంక వైపు ఉంది కదా, అది కరెక్ట్గా రెండు సొగాలుగా అంటే సమానంగా సొగానికి మడుచుకొని అక్కడ గట్టిగా గోరుతో రఫ్ చేసామంటే మనకి అక్కడ ముద్ర పడుతుంది. ఆ సైన్ మనము ఒక టక్స్ అనేది ఇచ్చుకొని స్కేల్తో లైన్ వేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. చూసారా, ఇప్పుడు నేను వేసిన మెజర్మెంటు మార్కింగ్కి అక్కడ మీ చూపించాను కదా, రెండు సొగాలుగా చేయంగా రెండు కరెక్ట్గా వచ్చినాయి. ఈ విధంగా మార్కింగ్ వేసుకొని టక్స్ వేసుకోవాలి. అంతేనండి, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది.